బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ వనపర్తి జిల్లా మొబైల్ సంఘం ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా వాణిజ్య వ్యాపార సంస్థలు బంద్ చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో అనంతరం సంఘం పెద్దలు మాట్లాడారు.
ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జై హో జనతా. వెనుకడుగై.
మన హిందూ సోదరుల మీద దాడులు చాలా బలంగా జరుగుతున్నాయి. కావున వీటిని వెంటనే అరికట్టాలని చెప్పి ఈరోజు హిందూ సోదరులు అందరూ ఏకమై ఈరోజు ధర్నాలు, రాస్తారోకాలు అన్ని చేయడం జరుగుతుంది. ఈ దాడులు ఎమ్మడే ఆపకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాము. హిందూ సోదరులం అందరం కలిసి హెచ్చరిస్తున్నాం. మొబైల్ ఈరోజు మొబైల్ యూనియన్ తరఫున ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. జై భారత్ మాతాకి, భారత్ మాతాకి.